పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి నాటు గేదె వచ్చేసి అమ్మకానికి కలదని ఒక రైతు మనకు చెప్పడం జరిగిందండి. గేదె నాటు గేదె అయినా సరే బిల్ల కొమ్ము క్వాలిటీ కానీ గేదె బాడీ పర్సనాలిటీ కానీ చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది మాకు. అయితే ఈ గేదె వల్ల మాకు ఒక సంఘటన ఎదురైంది మాకు, అది మీతో పంచుకుందాం ఇప్పుడు. అయితే ఈ గేదె నచ్చింది, మేము చూసుకున్నాం. అలాగే గేదె అన్ని వైపులా చూసుకున్నాం, గేదె నడిపించి కూడా చూసాం. గేదె బాగా నచ్చింది, పొదుగు కట్టు కానీ అన్ని విధాలుగా బాగా నచ్చింది. ఒక వారం రోజుల్లో డెలివరీ అవుతుంది అనుకున్నాం. వచ్చిన వాళ్ళు కూడా చూపించాం, ఫస్ట్ ఈ గేదెని చూపించాం. చూపించిన తర్వాత గే వాళ్ళకు కూడా నచ్చింది. కాకపోతే రేటు వివరాలు కూడా కొంచెం ఎక్కువ చెప్పినారు అనిపించి మాకు సరేనండి మళ్ళీ వస్తాము, మళ్ళీ వచ్చి మాట్లాడదామని చెప్పేసి ఇంకా నాలుగు చూపిద్దాం కదా అని నాదే పొరపాటు, ఇంకా నాలుగు చూపించాను. దగ్గర దగ్గర పది గేదెలు చూపించానండి. వచ్చిన రైతులు వచ్చేసి మనకు ఒంగోలు నుంచి వచ్చారండి, బద్వేలకు వచ్చారు. ఒంగోలు నుంచి బద్వేలకు వచ్చేసి దగ్గర దగ్గర నూట డెబ్బై ఆరు కిలోమీటర్లు ఉంటుంది. నూట డెబ్బై ఆరు కిలోమీటర్లు మనల్ని నమ్మి వచ్చారు కదా, ఈ ఒక్క గేదెను చూపిస్తే ఎలా అని మేము పది గేదెలు చూపించామండి. పది గేదెలు కూడా మొత్తం తిరిగి చూపించాము. అన్నీ కూడా సరే మనకు అందుబాటులో లేదు, బాగానే ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ ఇదే గేదె దగ్గరకు వచ్చాం. ఇదే బెటర్గా ఉంది, కొంచెం బాగుంది కదా అని వచ్చిన తర్వాత గేదెనైతే చూసుకున్నామండి. చూసుకున్న తర్వాత మేము వచ్చి మళ్ళీ బేరం అడిగితే, లేదన్నా ఇది సేల్ అయిపోయినది, మీరు అట వెళ్ళిపోయిన తర్వాత ఏరే వాళ్ళు వచ్చారు, వాళ్ళకి ఇచ్చేసాం, ఇదైతే లేదు ఇప్పుడు సేల్ అయిపోయింది, మనం మాట తప్పకూడదు, తీసుకున్నాము, మీరు ఏం మాట చెప్పకుండా వెళ్ళిపోయినారు కదా, మేమేం చేశాను ఇచ్చేసినాను అని చెప్పారు. మాకు చాలా బాధ అనిపించింది. బాధ అనిపించిన తర్వాత మనం ఏం చేస్తాం, ఏం చేయలేంగా. మళ్ళీ అంత దూరం నుంచి మనల్ని నమ్ముకొని ఇంత దూరం నుంచి వచ్చారు, నూట డెబ్బై ఆరు కిలోమీటర్ల దూరం నుంచి వచ్చారు, ఒంగోలు నుంచి బద్వేలుకు వచ్చారు, వాళ్ళకి ఏ ఒకటి మంచి ఇప్పించాలనేసి మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ పెట్టాను, లాంగ్ వీడియోలో ఐదు వందల రెండు, ఐదు వందల నాలుగు ఆ రెండు గేదెలు మాట్లాడి ఇచ్చేసామండి. ఆ రెండు గేదెలు మాట్లాడి ఇప్పించేసాము, ఆ రెండు గేదెలు ఎత్తుకెళ్ళారు. అయితే ఈ గేదెను మీరు చూసుకోవచ్చు, చూడండి, మేము చూసాం, బాగా నచ్చింది మాకు, కానీ మాకు అందుబాటులో లేకపోయింది. చూడండి పొదుగు కట్టుగా అన్ని విధాలా బాగా నచ్చింది. అయితే ధర విషయానికి వచ్చేసి డెబ్బై వేలు చెప్పారు. డెబ్బై వేలు రేటు ఎక్కువ చెప్తున్నారు నాటు గేదె కదా అనేసి మేము ఇంకా నాలుగైదు చూస్తే మనకు గేదెల గురించి తెలుస్తుంది అని చెప్పేసి దగ్గర దగ్గర పది పదిహేను గేదెలు చూపించాను. చూపించి ఇది కూడా బాగుంది, ఫస్ట్ చూసింది బెటర్గా ఉందని చెప్పి మళ్ళీ దీని దగ్గరికి వచ్చాం. వస్తే ఇది సేల్ అయిపోయిందని చెప్పారు. చాలా బాధపడ్డారు, బాగుండి. అయితే లాస్ట్కి వచ్చేసి అరవై చిల్లరకి ఇచ్చారంట, అరవై నాలుగు వేల ఐదు వందలకు. సరే మేము మాకు కూడా అదే రేటుకు వచ్చు, కాబట్టి మేము ఇంకా ఏదన్నా బెటర్గా ఉంటుందేమో, మంచి గేదెలు కావాలనేసి తిరిగాం. చాలా దిక్కులు తిరిగామండి. దగ్గర దగ్గర పది పదిహేను గేదెలు చూపించాం. వచ్చిన అతను మాత్రం చాలా మంచి వ్యక్తి పాపము, చాలా దూరం నుంచి మనల్ని నమ్ముకొని వచ్చారు కదా అనేసి మంచి గేదెలు చూపించాలని బద్వేలు మా ఏరియాలో ఎన్ని గేదెలు ఉంటే అన్ని గేదెలు చూపించాను.
అయితే మొత్తానికి ఈ గేదెని తీపిలేకపోయినా రెండు గేదెలు వచ్చాయి, రెండు గేదెలు ఇప్పించాను. ఐదు వందల మన ఏవేవి గేదెలు ఇచ్చాను కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి చూడండి. ఐదు వందల రెండు అలాగే ఐదు వందల నాలుగు సీరియల్ నెంబర్, ఆ రెండు గేదెలు కూడా ఇప్పించాము. రెండు కూడా బాగానే ఉన్నాయి, వాళ్ళకి నచ్చి తీసుకెళ్లారు. మరో గేదె వచ్చేసి పాలు చెక్ చేసుకున్నారు. పాలు చెక్ చేసుకుంటే బాగా నచ్చింది, కానీ పాలు చెక్ చేసుకుంటే ఒక నాలుగు రూములు కరెక్ట్గా ఉన్నాయి, ఒక రూమ్ మాత్రం అమ్మడి రూమ్ ఉంది, అంటే డబల్ రూము, డబల్ దార వస్తుంది. బేరం ఆడుకున్న తర్వాత డబల్ రూమ్ వస్తే మాకు వద్దని చెప్పాడు. పాలు చెక్ చేసుకోవడం వల్ల మాకు అది నచ్చకపోవడంతో మరో గేదెని మేము తీసుకోవడం జరిగింది, ఐదు వందల రెండు అనే నెంబర్ని. అయితే అది ఆప్షన్లో పెట్టుకున్నాం, అది అయితే ఖచ్చితంగా కావాలనుకోలేదు. ఆ గేదె వాపస్ అయ్యేదానికి నాలుగు ఐదు రూములు ఉన్నాయనేసి మేము దాన్ని రిటర్న్ చేసేసి వేరే గేదెని తీసుకున్నాం. అంత దూరం నుంచి వచ్చినందుకు పాపము ఇది నా ఐదు రూములు ఉన్నాయి, ఇదేమో నాటి గేదె సేల్ అయిపోయిందని చెప్పారు. సరే ఎట్లయితే అట్లా కానీ అనేసి ఆ గేదె నా రెండు గేదెలు ఇప్పించానండి. మనల్ని నమ్ముకొని ఎంతో దూరం చూస్తున్నారు. మీకు అందరికీ ఒకటేనన్నా చెప్పేది, మన యూట్యూబ్ ఛానల్లో ఏంటంటే మేము ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రం ఇస్తాం. ప్రతి ఒక్కటి కూడా మీరు రైతును అడిగి అన్ని విధాలుగా గేదెను చెక్ చేసుకొని నాలుగు రూములు సమానంగా ఉన్నాయా లేదా, అలాగే గేదె డెలివరీ అయితే దారులు సక్రమంగా వస్తున్నాయా, పాలు చెప్పినన్ని ఇస్తున్నాయా లేదా, లేదంటే సూటి గేదె అయితే గుడ్ల మాయకి ఏదైనా గ్యారంటీ ఇస్తారా లేదా, అన్నీ ప్రతి ఒక్కటి కూడా రైతును అడిగి తెలుసుకొని గ్యారంటీ తీసుకొని గేదెను కొనండి. ఎందుకంటే మోసాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కటి క్లారిటీగా తెలుసుకోండి. మోసాలు జరిగిన తర్వాత మా యూట్యూబ్ ఛానల్ యాజమాన్యం ఎటువంటి బాధ్యత వహించదు. ఖచ్చితంగా బాధ్యత మీరే వహించాలి. మీరే చెక్ చేసుకొని అన్ని విధాలుగా చూసుకొని మీకు నచ్చితేనే గేదెని తీసుకెళ్ళండి. మీరు మా ఏరియాకి వచ్చారంటే మీకు ఒక్క గేదెతో పాటు పది పదిహేను గేదెలు తిప్పి చూపిస్తాం, అందులో సందేహం అక్కర్లేదు. మీకు ఏది నచ్చితే అదే తీసుకోవచ్చు, అది ఒకటి గమనించుకోగలరు. ఖచ్చితంగా మేమైతే చూపిస్తామండి, ఒకరితో వదిలిపెట్టము. పది పదిహేను గేదెలు చూపిస్తాం, మీకు ఏది నచ్చితే అదే తీసుకెళ్ళండి. చాలా దూరం నుంచి ఫోన్ చూస్తున్నాయి, మేము వస్తాం మేము వస్తాం అంటున్నారు. గేదెలు అయితే ఎండాకాలం సీజన్ కాబట్టి రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయండి, అది ఒకసారి గమనించుకోండి. వచ్చిన తర్వాత ఎవరు కూడా బాధపెట్ట పోకూడదు. అలాగే మా ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరిగా చిన్న మాట, బెట్టింగ్ యాప్స్కి మాత్రం కొంచెం దూరంగా ఉండండి. చాలామంది ప్రాణాలు పోతున్నాయి బెట్టింగ్ యాప్స్ వల్ల. Please subscribe my YouTube channel.